అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పట్టపగలు ప్రజాస్వామ్యాన్ని మరొకసారి కూటమి ప్రభుత్వం ఖూనీ చేస్తూ తిరుమల తిరుపతి వెంకన్న సాక్షిగా ప్రజాస్వామ్యాన్ని ఇలానే మేము ఖూనీ చేస్తాం, మమ్మల్ని ఎవడు ఆపేది, మమ్మల్ని ఆ దేవుడు కూడా ఏం చేయలేడు అనేటటువంటి ఒక ధోరణితో తెలుగుదేశం ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు చూస్తూ ఉంటే నిజంగా కూడా చాలా బాధాకరమైనటువంటి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ల మీద దాడులు చేసి వాళ్ళని ఎత్తుకెళ్ళి వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి బస్సుని అడ్డుకొని వాళ్ళ మీద దాడులు చేసి ఆ బస్సు అద్దాలు పగలగొట్టి వాళ్ళని కిడ్నాప్ చేసినటువంటి సంఘటనలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి డిప్యూటీ మేయర్ పదవులకి, అలానే కొన్ని మున్సిపాలిటీల్లో జరుగుతున్నటువంటి చైర్మన్, వైస్ చైర్మన్ల పదవుల్ని అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా వాళ్ళకి బలం లేకపోయినా వాళ్ళు కైవసం చేసుకునేటటువంటి ప్రక్రియకి తెరలేపారు. సాక్షాత్తు తిరుపతిలో చూసుకుంటే ఈరోజు మనం తిరుపతి నగర కార్పొరేషన్కి సంబంధించి మేయర్గా అండ్ డిప్యూటీ మేయర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులే ఉన్నారు. ఎందుకంటే యాభై వార్డులు దాంట్లో ఉంటే యాభై వార్డులకు సంబంధించి ఒకే ఒక్క కార్పొరేటర్ను వాళ్ళు గెలిచారు. మిగిలిన మిగిలిన అన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నాయి. ఆ ఒక్కటే కార్పొరేటర్ ఉంటే వాళ్ళకి డిప్యూటీ మేయర్ పదవి అట్లా ఎలా వస్తుంది? ఆ ఒక్క కార్పొరేటర్ ఉన్న వాళ్ళకి డిప్యూటీ మేయర్ పదవి కావాలంట. అందుకని చెప్పి ఏదైతే కోట్లాది రూపాయల విరజిమ్మి ఒక్కొక్క కార్పొరేటర్కి పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, కొంతమందికి అవసరమైతే పెద్ద పెద్ద కాంట్రాక్టులు, లేదా వాళ్ళు కానీ ఒప్పుకోకపోతే వాళ్ళ ఇళ్ళకెళ్ళి దాడులు చేయటం, లేదంటే వాళ్ళని బెదిరించడం, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టడం, ఆ విధంగా తిరుపతి నగరానికి సంబంధించినటువంటి డిప్యూటీ మేయర్ పదవి, అంతకుముందు డిప్యూటీ మేయర్గా ఏదైతే భూమన అభినయ్ రెడ్డి గారు ఉంటే అభినయ్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీ చేయడం కోసం అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేశారు కాబట్టి ఆ డిప్యూటీ మేయర్ పదవికి రాజీనామా చేస్తే అది ఖాళీ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి శేఖర్ రెడ్డిని ఏదైతే ప్రపోజల్ పెడితే ఆయన ఇంటికి వెళ్ళి బుల్డోజర్ని తీసుకొని వెళ్ళి ఆయన ఇంటిని ధ్వంసం చేసేటటువంటి కార్యక్రమం కూడా ఇదే తెలుగుదేశం ప్ర ప్రభుత్వం చేస్తూ ఉంటే ఆయన ఇంకా ఎందుకు నాకు వద్దు అని చెప్పి ఆయన తెలుగుదేశంలోకి వెళ్ళిపోయినటువంటి సందర్భం, అలానే అనేక మందిని లాక్కున్నటువంటి సందర్భం. ఇప్పుడు న్యాయబద్ధంగా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం ఉన్నా కూడా ఎన్నిక జరగనీయకుండా చూడాలి, ఏదైతే ఎన్నికలకు సంబంధించి కార్పొరేటర్లను మనం అసలు రానియకుండా ఇక్కడ చూడాలి అనేటటువంటి ఉద్దేశంతో కొంతమంది కిడ్నాప్ చేసి తీసుకెళ్ళినటువంటి సందర్భం. సో దాంట్లోనే ఈరోజు దాడులు చేసినటువంటి సందర్భం. అలానే మీరు చూస్తే హిందూపూర్ మున్సిపాలిటీకి సంబంధించి ముప్పై ఎనిమిది వార్డులుంటే హిందూపూర్ మున్సిపాలిటీలో మున్సిపల్ చైర్మన్ పదవి ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉంది. ఎందుకంటే ముప్పై ఎనిమిదిలో ముప్పై మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున గెలిచారు. కానీ ఈరోజు బాలకృష్ణ గారు అక్కడ దగ్గరుండి బెదిరించి కొంతమందిని డబ్బులు ఇచ్చి కొని ఈరోజు ఆ కార్పొరేషన్ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి. సేమ్ ఇక్కడ పిడుగురాళ్ళ మున్సిపాలిటీ కూడా చూస్తే జరగాల్సినటువంటి వైస్ చైర్మన్ పదవికి అదేవిధంగా ప్రలోభాలకు గురి చేస్తూ ఉన్నారు. అక్కడ అక్కడ కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ముప్పై మూడు మున్సిపాల్ ముప్పై మూడు వార్డులు ఉంటే ముప్పై మూడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నాయి. కానీ ఒకళ్ళు మాత్రం తెలుగుదేశం లాక్కోగలిగింది. సో మిగిలిన వాళ్ళు కూడా కొంతమందిని లాక్కొని ఏదో ఒక విధంగా చైర్మన్ పదవి కైవసం చేసుకోవాలన్నటువంటి ప్రక్రియ. అలానే నందిగామ కావచ్చు, పాలకొండ కావచ్చు, నూజివీడికి సంబంధించినటువంటి vice chairman, Tuni vice chairman, బుచ్చిరెడ్డిపాలెంలో రెండు వైస్ చైర్మన్లకు సంబంధించి కావచ్చు, ఏలూరుకు సంబంధించినటువంటి రెండు డిప్యూటీ మేయర్ల పదవులు, నెల్లూరుకు సంబంధించినటువంటి ఒక డిప్యూటీ మేయర్ల పదవి, అన్ని చోట్ల ఇదే రకమైనటువంటి సంస్కృతి, ఇదే రకమైనటువంటి దాడులకి ఎక్కడికక్కడ తెరలేపి పట్టపగలు వాళ్ళని మేము లాక్కెళ్తాం. పోలీసులు కూడా దగ్గరుండి ప్రేక్షక పాత్ర వహిస్తూ పోలీసుల సమక్షంలోనే కార్పొరేటర్లని లేదంటే కౌన్సిలర్ని కిడ్నాప్ చేస్తున్నటువంటి పరిస్థితి, వాళ్ళ మీద దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో నెలకొందంటే ఎంత భయానకమైనటువంటి వాతావరణం ఈరోజు రాష్ట్రంలో ఉందో ఒకసారి గమనించమని చెప్తా ఉన్నాం. ఒకటైతే మాత్రం బహిరంగంగా చంద్రబాబు నాయుడు గారు మీ ప్రభుత్వానికి హెచ్చరిక కూడా జారీ చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మీకు జీవితంలో సక్రమంగా ఏ రోజు మీరు గెలవలేరు, సక్రమంగా ఏ రోజు పరిపాలించలేరు. మీ జీవితంలో ఎప్పుడూ అడ్డదారులతో గెలవటమే. అదే సంస్కృతిని మీ కింద వాళ్ళందరికీ కూడా నేర్పారు. ఏదైనా పదవికి డైరెక్ట్గా ప్రజల ఓట్లతో గెలవాలి, కానీ మీరు అడ్డదారులో ఈవీఎంలతోనో లేదంటే అడ్డదారులో గెలిచిన వాళ్ళని లాక్కోనో ఈ విధమైనటువంటి సంస్కృతికి మీరు ఆల్రెడీ అనేక సందర్భాల్లో తెరలేపారు. ఇప్పుడు అదే విధమైనటువంటి సంస్కృతిని కొనసాగిస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు, జాగ్రత్తగా ఉండమని చెప్తా ఉన్నాం. ఏదో మా ప మాకు వచ్చే పదవులను లాక్కుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో అయిపోయింది అనుకుంటే ఏమీ కాదు. ఎంతకంటే రెట్టింపు ఉత్సాహంతో మీ కూటమి ప్రభుత్వం మెడలు వంచేటటువంటి కార్యక్రమాన్ని ప్రజలందరితో కలిపి మెడలు వంచే కార్యక్రమం చేస్తాం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే చూస్తా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చూస్తూ ఉన్నారు. ఇంత నిరంకుశంగా ఈ విధంగా లాక్కుంటారా? ఒకటే ఒక వార్డు మెంబర్ ఉంటే, ఒకటే ఒక కౌన్సిలర్ ఉంటే, ఒకసారి ఒకే ఒక కార్పొరేటర్ ఉంటే అసలు ఏ విధంగా మీకు డిప్యూటీ మేయర్ పదవి వస్తుంది? తిరుమల ఒక పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఉన్నటువంటి ఆ తిరుపతి నగరంలోనే మీరు ఎంత అరాచకాలు సృష్టిస్తూ ఉన్నారంటే మీరు ఖచ్చితంగా దీని దీనికి తగినటువంటి అంటే బుద్ధి చెప్పేటటువంటి రోజులు ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఉన్నాయని మాత్రం గుర్తుపెట్టుకోమని చెప్పి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.